సెల్ పోను ఒచ్చినంక శాన పన్లు అల్కగ ఐపోతున్నయ్. ఏదున్నా టిక్కు టిక్కు అని ఫోన్లో ఒత్తంగనే అయిపోతుంది. కానీ కొన్ని పనులకు మాత్రం తప్పకుండా ఆయా ఆఫీసులకు పోవాల్సి ఉంటుంది. అయితే అట్లనే ఇప్పుడు ఓ పని కావాలంటే ఆఫీస్ పోవాల్సిన పని లేదు, ఫోన్లలోనే అయిపోతుందట. మరి అదేందో ఏం పనో తెలుసుకోవాలి కదా.
హా, ఇక ఇప్పటి సంది డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కోసం ఆర్టీఏ ఆఫీస్ చుట్టూ తిరిగే తిప్పల తప్పినట్టే పోన్రి. ఆఫీస్ పోకపోతే నువ్వు వచ్చి చేస్తావా ఏంది మా పని అంటారా? లేలే, ఎట్లనో 24 గంటలు మీ మూతి సెల్లులనే పెడతారు కాబట్టి ఇప్పుడు ఆ సెల్లే మీ తిప్పల తీర్సబోతుంది. ఇప్పటి సంది రెన్యువల్ కోసం ఆఫీస్కి పోకుండా మీ మొబైల్ ఫోన్లలోనే దరఖాస్తు చేసుకునేటట్టు ఉపాయం చేసింది మన తెలంగాణ సర్కారు. దీనికోసం మీరు రవాణా శాఖ వెబ్సైట్లకు పోయి అందులో లైసెన్స్ ఆప్షన్ మీద ఒత్తాలి. అటెనక డ్రైవింగ్ లైసెన్స్ అని వస్తుంది. అది ఒత్తితే ఇంకో పేజ్ వస్తుంది. దాంట్లో మీరు కిందున్న రెన్యువల్ ఆఫ్ డ్రైవింగ్ లైసెన్స్ మీద ఒత్తి "Click here to book the slot" అన్న ఆప్షన్ ఎంచుకుంటే ఖతమిగా. దాని కిందనే వచ్చిన పేజీలో మీ డ్రైవింగ్ లైసెన్స్ నంబరు, ఏడిచ్చిర్రు, పుట్టిన తేదీ, మొబైల్ నంబర్ను నింపినాక రిక్వెస్ట్ ఓటీపీపై క్లిక్ చేస్తే వచ్చే నంబర్తోని క్యాప్చాని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని నొక్కంగానే మనం ఇచ్చిన వివరాలు ఆడ కనిపిస్తాయి. అవిటిని ఒకసారి మళ్ళా చూసుకున్నాక కన్ఫర్మ్ మీద ఒత్తాలి. అంతే, ఇక మీ డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ అయిపోయినట్టే. కాకుంటే కార్డు కోసం మీరు ఒకసారి ఆర్టీఏ ఆఫీస్ పోయి రావాల్సి ఉంటుంది. అది ఏమంత పెద్ద పని కాదు, కానీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఏ తలకాయ నొప్పి లేకుండా మీరే మీ ఫోన్లలో చేసుకోవచ్చు. మరి ఎంతమంది రెన్యువల్ చేసుకుందాం అనుకుంటుర్రో ఇంట్లోనే కూర్చొని మేము చెప్పినట్టు చేసి ఈ ఎండ బాధకు, ఆడ లైన్లో నిలబడే బాధ నుంచి తప్పించుకోర్రి. మీకోసమే చెప్తున్నాం, అటెనక మీ ఇష్టం.
బీమారితోనో రక్తం ఇచ్చేదానికో ఇంకా దేనికైనానో దవాఖానకు పోతే నర్సమ్మ నరం దొరకబట్టే పనిలా చిన్న తిప్పలుండదు. చెయ్యి మీద పట్ట పట్ట కొడుతుంది, నరాలు ఉబ్బేతానికి తాడు బిగ్గరగా కడుతుంది, పిడికిలు బిగించి పట్టు అంటది. నాలుగైదు సార్లు నరానికి కాకుండా దాని పక్కకే పస్స పస్స గుచ్చుతుంది. పేషెంట్ లబాదిబా మొత్తుకున్నా ఊకోకుండా నరం కోసం గుచ్చుతూనే ఉంటది. కొన్ని అర్జెంట్ కేసులు అయితే నరం దొరకకపోతే పానాలు పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అగో అందుకే ఈ కొత్త ఉపాయం చేసిండ్రు.
చూసిండ్రా ఎట్లున్నదో? చెయ్యి మీద లైట్ పడంగానే లోపటున్న నరాలు ఎట్లున్నాయో, ఏది చిన్న నరమో, ఏది పెద్ద నరమో, ఏది ఏడి నుంచి విడిపోయిందో, ఏది ఎక్కడ కలిసిందో అనేది మొత్తం చర్మం ఒలిసి చూస్తే ఎట్లా కనిపిస్తుందో అగో అట్లనే తెలుస్తున్నది. ఇట్లున్నాక నరం దొరకదన్న బాధ ఉంటుందా? అగో గీ నరసమ్మ తీరుగా రక్తం బారుతున్న నరం ఏదో అక్కడింత లోషన్ రాసి బరాబర్ ఆడనే సూదిని దించుతుంది అన్నట్టు. అది ఎట్లనో మళ్ళోసారి మంచిగా చూడుండ్రి.
就往粗的打，昨天打过一次啊。
对，打过一次。
没有悬念，看到没有？
没有悬念。
చూసిండ్రా ఎట్లున్నదో? చెయ్యి మీద పట్ట పట్ట కొట్టుడు లేదు, నరం దొరికేదాకా 2-3 సార్లు కస్స కస్స నిడిల్తోని గుచ్చుడు లేదు, పేషెంట్ అబ్బా అయ్యా అమ్మా అని తన్లాడే బాధ లేదు, తాడు కట్టుడు లేదు, లైట్ పడంగానే నరాలు ఎక్కడెక్కడున్నాయి ఎట్లెట్లున్నాయి అనేది మంచిగా కనిపించే వరకు ఏ బాధ బంది లేకుండా సూదులేయొచ్చు, గ్లూకోజ్లు ఎక్కించొచ్చు, రక్తం దానం చేయొచ్చు. మంచిగా ఉన్నది కదా టెక్నిక్. అంత మంచిగానే ఉన్నది కానీ గిసొంటి సౌలత్ కలిగిన దవాఖానకు పోతేనే ఎంత బిల్ అవుతుంది అనేది ఈడ అస్సలు ముచ్చట. మంచి టెక్నాలజీ వచ్చుడు మంచిదే కానీ అది సామాన్య పబ్లిక్ దాకా వచ్చినప్పుడే అసలు సంబరం కదా, ఏమంటారు?